మొదటి ప్రశ్న, కర్ణుడు ఏ రాజ్యాన్ని జయించి దుర్యోధనుడికి కానుకగా ఇచ్చాడు? ఆప్షన్ ఏ పాంచాలం, ఆప్షన్ బి మాలవం, ఆప్షన్ సి అంగదేశం, ఆప్షన్ డి కోసలం. Your time start now. Answer option C అంగదేశాన్ని కానుకగా ఇచ్చాడు. రెండవ ప్రశ్న, పాండవుల అరణ్యవాసంలో భీముడు పెళ్లి చేసుకున్న రాక్షసి ఎవరు? ఆప్షన్ ఏ తాడక, ఆప్షన్ బి ఆహా, option C Hidimbi, option D Shurpanakha. Your time start now. Answer option C హిడింబిని పెళ్లి చేసుకున్నాడు. మూడవ ప్రశ్న, కర్ణుడిని మొదట అవమానించిన గురువు ఎవరు? ఆప్షన్ ఏ ద్రోణుడు, ఆప్షన్ బి పరశురాముడు, ఆప్షన్ సి కృపాచార్యుడు, ఆప్షన్ డి భీష్ముడు. Your time start now. Answer option B పరశురాముడు. నాలుగవ ప్రశ్న, ద్రౌపది కర్ణుణ్ణి స్వయంవరంలో ఎందుకు తిరస్కరించింది? ఆప్షన్ ఏ సూతపుత్రుడు, ఆప్షన్ బి వయసు, ఆప్షన్ సి రూపం, ఆప్షన్ డి శత్రుత్వం. Your time start now. Answer option A సూతపుత్రుడు. ఐదవ ప్రశ్న, కర్ణుడు ఎవరి మాటతో దానవీరుడిగా ప్రసిద్ధి చెందాడు? ఆప్షన్ ఏ కృష్ణుడు, ఆప్షన్ బి నారదుడు, ఆప్షన్ సి ఇంద్రుడు, ఆప్షన్ డి సూర్యుడు. Your time start now.
ఆన్సర్ ఆప్షన్ బి నారదుడు. ఆరవ ప్రశ్న, ఇంద్రుడు కర్ణుని దగ్గర ఏది దానంగా తీసుకున్నాడు? ఆప్షన్ ఏ విల్లు, ఆప్షన్ బి కవచ కుండలాలు, ఆప్షన్ సి అస్త్రం, ఆప్షన్ డి గద. Your time start now. Answer option B కవచ కుండలాలను తీసుకున్నాడు. ఏడవ ప్రశ్న, కర్ణుడికి ప్రతిగా ఇంద్రుడు ఇచ్చిన ఆయుధం ఏమిటి? ఆప్షన్ ఏ వజ్రం, ఆప్షన్ బి బ్రహ్మాస్త్రం, ఆప్షన్ సి వాసవి శక్తి, ఆప్షన్ డి పాశుపతం. Your time start now. Answer option C Vasavi Shakti. ఎనిమిదవ ప్రశ్న, వాసవి శక్తి ఆయుధం ఎన్నిసార్లు వాడవచ్చు? ఆప్షన్ ఏ ఒక్కసారి మాత్రమే, ఆప్షన్ బి రెండు సార్లు, ఆప్షన్ సి మూడు సార్లు, ఆప్షన్ డి ఎన్నిసార్లైనా వాడవచ్చు. Your time start now. Answer option A ఒక్కసారి మాత్రమే వాడవచ్చు. తొమ్మిదవ ప్రశ్న, కర్ణుడు శక్తి ఆయుధం ఎవరిపై వాడాడు? ఆప్షన్ ఏ అర్జునుడి మీద, ఆప్షన్ బి భీముడి మీద, ఆప్షన్ సి ఘటోత్కచుడి మీద, ఆప్షన్ డి అభిమన్యుడి మీద. Your time start now. Answer option C ఘటోత్కచుడి మీద వాడాడు. పదవ ప్రశ్న, భీష్ముడు మరణాన్ని ఆలస్యం చేయడానికి కారణం ఏమిటి? ఆప్షన్ ఏ కోపం, ఆప్షన్ బి ఇచ్ఛామరణం, ఆప్షన్ సి శాపం, ఆప్షన్ డి యుద్ధం. Your time start now.
ఆన్సర్ ఆప్షన్ బి ఇచ్ఛామరణం. పదకొండవ ప్రశ్న, భీష్ముడు శరశయ్యపై ఎవరికి ఉపదేశం ఇచ్చాడు? ఆప్షన్ ఏ అర్జునుడు, ఆప్షన్ బి కృష్ణుడు, ఆప్షన్ సి యుధిష్ఠిరుడు, ఆప్షన్ డి భీముడు. Your time start now. Answer option C యుధిష్ఠిరుడు. పన్నెండవ ప్రశ్న, శాంతి పర్వం యొక్క ప్రధాన అంశం ఏమిటి? ఆప్షన్ ఏ యుద్ధం, ఆప్షన్ బి రాజధర్మం, ఆప్షన్ సి తపస్సు, ఆప్షన్ డి భక్తి. Your time start now. Answer option B రాజధర్మం. పదమూడవ ప్రశ్న, యుద్ధం తర్వాత గాంధారి కృష్ణుణ్ణి ఎందుకు దూషించింది? ఆప్షన్ ఏ నిర్లక్ష్యం వలన, ఆప్షన్ బి శక్తి ఉన్నా ఆపలేదని, ఆప్షన్ సి ద్వేషం వలన, ఆప్షన్ డి భయం వలన. Your time start now. Answer option B శక్తి ఉన్నా ఆపలేదని. పద్నాలుగవ ప్రశ్న, అభిమన్యుడిని కలిసి చంపిన వారు ఎంతమంది? ఆప్షన్ ఏ ముగ్గురు, ఆప్షన్ బి ఐదుగురు, ఆప్షన్ సి ఆరుగురు, ఆప్షన్ డి ఏడుగురు. Your time start now. Answer option D ఏడుగురు. పదిహేనవ ప్రశ్న, ద్రోణుణ్ణి చివరికి ఎవరు చంపారు? ఆప్షన్ ఏ అర్జునుడు, ఆప్షన్ బి కృష్ణుడు, ఆప్షన్ సి ధృష్టద్యుమ్నుడు, ఆప్షన్ డి భీముడు. Your time start now. Answer option C ధృష్టద్యుమ్నుడు చంపాడు.